Welcome to IBTV. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల గెలిపే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ సమిష్టిగా పనిచేయాలని సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య పిలుపునిచ్చారు. ఖమ్మం జిల్లా తల్లాడ మండల కేంద్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ తరపున గెలిచిన సర్పంచ్ అభ్యర్థులను పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు రెడ్డెం వీరమోహన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సండ్ర వెంకట వీరయ్య మాట్లాడుతూ, మా తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అనుసరిస్తున్న వ్యతిరేక విధానాల కారణంగానే గ్రామ పంచాయతీ ఎన్నికలు బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రజలు గెలిపించారని చెప్పారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయడంలో పూర్తిగా విఫలమైందని విమర్శించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలోనే గ్రామ పంచాయతీలు అభివృద్ధి చెందాయని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 2 ఏళ్లు గడుస్తున్నా గ్రామ పంచాయతీలకు సరైన నిధులు కేటాయించలేదని అన్నారు.
నుంచి నేను శాసనసభ్యుడిగా గెలుపొంది రాజకీయాలు ఉన్నాం, కానీ ఎప్పుడు కూడా అధికార యంత్రాంగం ఇంత దుర్వినియోగానికి పాల్పడలే, ఇంత పెద్ద ఎత్తున ఒత్తిడి చేయలే. కానీ ఎన్నడూ లేని విధంగా ఒక కొత్త తరహా రాజకీయాలకు తెరదించి రాయలసీమలో ముఠా సంస్కృతి, కక్షల సంస్కృతి ఎట్లుంటుందో సత్తుపల్లిలో అట్లా పెట్టాలని చెప్పి ప్రవేశపెట్టి నా కూడా మనం 41 స్థానాల్లో మనం గెలుపొందాం. మనం బలపరిచిన వాళ్ళు 12 చోట్ల మన ఈ నియోజకవర్గంలో గెలుపొందడం జరిగింది. ఆ 12 మంది కూడా మా వాళ్ళే అని చెప్పి ఆ లెక్క వేసుకున్నారు. కానీ అది ప్రజలకు తెలుసు. ఎక్కడైతే మనం మద్దతు ఇచ్చి గెలిపించామో ప్రజలందరికీ కూడా తెలుసు. ఒక 16, 17 ఏకగ్రీవం ఇచ్చిన మనం పోటీ చేయలేదు నియోజకవర్గంలో. ఆ రాజకీయ పరిస్థితులను బట్టి ఆ గ్రామాల్లో కొంత సర్దుబాటు చేసుకోవడం వల్ల కొంత ఏకగ్రీవం మన దగ్గర గుడిపాడు కానీ, గూడూరు కానీ, రంగమంజరి కానీ, బసాపురం ఇండిపెండెంట్ అభ్యర్థి, ఏ పార్టీకి సంబంధం లేదు. అందరూ కూడా కలిసి రాజకీయాలకు అతీతంగా ఆయన కూడా గెలిపిస్తారు. కాంగ్రెస్ పార్టీ లెక్కలేశారు ఇవాళ ఆ బసాపురం ఆయన. అంటే ఈ రకంగా కొంత ఇబ్బంది పెట్టే పరిస్థితులు క్రియేట్ చేయడం, మరి ఉపన్యాసాలతో బెదిరించడం, అసలు గ్రామ పంచాయతీ దృష్టిలో పెట్టుకొని మనందరం కూడా రేపు ఎవరికైతే ఏ గ్రామంలో సర్దుబాటు చేశామో స్థానికంగా ఉన్న ఎంపీటీసీలు కానీ స్థానికంగా ఉన్న జెడ్పీటీసీకి ఓట్లేసే విధంగా మనం వాళ్ళని కన్విన్స్ చేసుకుని తప్పనిసరిగా మరి తల్లాడ మండల ప్రజా పరిషత్ మీద గులాబీ జెండా, బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరవేసేందుకు మనందరం కూడా సంసిద్ధులు కావాలి. ఓడిపోయిన నాయకులు కూడా ఎవరు నిరుత్సాహపడద్దు. చాలా గ్రామాల్లో భయభ్రాంతులు గురి చేశారు, ఇబ్బంది పెట్టారు. మంగాపురం లాంటి కొన్ని గ్రామాల్లో పాపం వాళ్ళకి ఎన్నికలు మనం కొంచెం సమన్వయం చక్కగా చేసింటే అట్లాంటి గెలుపొందే వాళ్ళం. పొడవటిమెట్ట కానీ, మంగాపురం కానీ, లేకపోతే మల్లారం కానీ, మల్లారం సీనియర్ నాయకత్వం ఉన్నప్పటికీ చిన్న చిన్న పొరపాట్ల వల్ల తెలంగాణ 20-25 ఏళ్ళ నుంచి ఏకపక్షాధిపత్యంగా మురళీ గారు గెలుస్తున్నాడు, ఈ ఒక్కసారి మాకేంటని చెప్పి రకరకాల ఒత్తిడులు, రకరకాల కార్యక్రమాలు చేయడం వల్ల మనం 4-5 స్వల్ప తేడాతో ఓడిపోయినా సత్తుపల్లి నియోజకవర్గంలో మేజర్ పంచాయతీ మనం గెలుపొందినాం. పెనుబల్లి హెడ్ క్వార్టర్ మనం గెలుపొందినాం. 5,000 ఓట్లున్న కందుకూరు మనం గెలిచినాం. కుర్ర మన 5,000 4,500 మరి అక్కడ అరసలపాటి గ్రామం మనం గెలుపొందినాం. అదేవిధంగా కాకర్లపల్లి, బేతిపల్లి, తుమ్మూరు మనం బలపరిచిన అభ్యర్థులు గెలుపొందారు. కోనపాడు 13 ఓట్లతో ఓడిపోయినాం. 25 ఓట్ల లోపు మన నియోజకవర్గంలో.